చాలామంది ఆహారాన్ని వండుతారు. ఒక వారం వరకు Refrigeratorలో దాన్ని ఉంచుతారు. అయితే ఈ ఆహారం విషపూరితంగా మారుతుందో లేదో చెప్పడం కష్టం. గడ్డకట్టిన ఆహారాన్ని తినడం వల్ల శరీరంలో అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. పదే పదే వేడి చేసి తీసుకోవడం వల్ల కడుపు నొప్పి వంటి సమస్యలు కూడా వస్తాయి. రోజంతా ఇంట్లో లేకుంటే కరెంటు పోయిందో లేదో తెలిసే పరిస్థితి కూడా లేదు. ఎక్కువసేపు కరెంటు లేకపోతే Refrigeratorలోని మంచు కరిగిపోతుంది. ఆ మంచు కరిగే నీరు తరచుగా ఆహారంతో కలుస్తుంది. ఫలితంగా బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. అలాంటి ఆహారం తినడం ప్రమాదకరం. కానీ ఒక్క రూపాయి నాణెం ఆ సమస్యను పరిష్కరించగలదు. ఒక పెద్ద గిన్నెలో నీరు తీసుకోండి. ఆ నీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. పాత్రను మూత పెట్టకుండా అలానే పెట్టండి. నీరు ఘన మంచుగా మారినప్పుడు మంచు మీద రూపాయి నాణెం ఉంచండి. డీప్ ఫ్రిజర్ని తెరిచి మీరు ఇంటికి వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ నుంచి ఆహారం తినడానికి ముందు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఆ గిన్నెను చెక్ చేయండి. ఎక్కువసేపు కరెంటు లేకపోతే డీప్ ఫ్రిడ్జ్లో ఉంచిన గిన్నెలో మంచు కరిగి నాణెం దిగువకు పడిపోతుంది. అంటే కరెంటు లేకపోవడం వల్ల మంచు కరిగిపోయి నాణాలు పడిపోతాయి. తినే ముందు ఆహారాన్ని క్షుణ్ణంగా పరీక్షించుకోవాలి. నాణెం దిగువన పడిపోతే చాలా కాలం పాటు కరెంటు ఆగిపోయిందని మనకు తెలుస్తుంది. ఈ సందర్భంలో Refrigeratorలో ఉంచిన ఆహారాన్ని అస్సలు తినొద్దు. ఆ ఆహారం శరీరానికి విషపూరితమవుతుంది. శరీరంలో అనేక సమస్యలు కనిపిస్తాయి. మనం చాలా సందర్భాల్లో అనుకుంటూ ఉంటాం, నిన్ననే కదా ఫ్రిడ్జ్లో పెట్టింది, అప్పుడే ఈ విధమైన ఆరోగ్య సమస్య వచ్చింది ఏంటి అని. ఎందుకంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి తరచుగా. మనం Refrigeratorలో పెట్టిన ఆహారాన్ని మ్యాక్సిమం తినకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ తినాలి అని అనుకుంటే అది ఏ పరిస్థితుల్లో ఉంది, బ్యాక్టీరియా ఫామ్ అయిందా లేదా, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే మనం ఆహారాన్ని తీసుకోవాలి. అప్పుడే ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.